హాయ్ ఫ్రెండ్స్, అందరికి వెరీ గుడ్ మార్నింగ్. మేమైతే పొలం కోస్తున్నాము. 3 నెలల కష్టము. అసలు నిన్న మొన్న ఫుల్ గాలిదుమ్ములు మా సైడ్ అయితే. ఈ రోజు కూడా చాలా భయం అయింది. మార్నింగ్ మస్తు మబ్బుల పడ్డది. ఇంకో ఏమంటారు, ఇలా వెనకటికి చేసినట్టే ఉంది. కోత కోత కాలము, మళ్ళీ ఎండబెట్టి కొట్టడం అట్లా ఆ టైప్ అయిపోయింది. మిషన్ దొరకక. మిషన్ అయితే ఈరోజు మార్నింగే వచ్చింది, వరి కోత మిషన్. మాది చింట్లోడ్లు అన్నం బంకొడ్లు అన్నంగా చింట్లోడ్లు అయితే పోస్తుర్రు. ఊళ్ళోనే పచ్చొడ్లు కొనుక్కోపోతుర్రంట. మీరు ఏమేమి పనులు చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మా సార్కి అన్నం తీసుకొని వచ్చిన, ఆయన మార్నింగే వచ్చేసిండు. ఇగో మిషన్ అయితే వచ్చింది. పెద్దన్న వాళ్ళు కూడా వాళ్ళ మిషన్ మళ్ళీ వాళ్ళ పొలం కోయడానికి కూర్చుని రెడీగా ఆల్రెడీ. ఒక రైతు కష్టం ఫ్రెండ్స్ చూడండి. అసలు కోసిన దాకా నిద్ర పట్టలేదు. అందరు పొలాలు కోసుకురు బంకొడ్లు అయిన వాళ్ళు. బంకొడ్లు 3 నెలలే కదా. ఇగో మే నెల ఏప్రిల్ నెల వచ్చేసింది. ఏప్రిల్ 20వ తారీఖు అవుతుంది ఇవాళ అయితే. ఇగో మేము ఇప్పుడే పొలం కోస్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ చేసిండు తమ్ముడైతే, మిషన్ తమ్ముడు. పొలం పంట చేతికి వస్తే ఒక రైతు ఎంత సంతోషపడతాడో. మీరందరూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి. చాలా వరకు అసలు ఏదేమంటారు, ఒక రైతు కష్టం ఎట్లుంటుందో కూడా చూపిస్తున్నాము. వడ్లు అయితే పోస్తురు. ఈ పంట చేతికి వచ్చినప్పుడు రైతు ఆనందమే కాదు. 3 రోజులు మాకు నిద్రే పట్టలేదు. ఫుల్ గాలిదుమ్ము వానొచ్చింది. పొలం ఎక్కడ ఆగం అయిపోయిద్ది అని భయం అయింది. కొంత మళ్ళీ అడ్డం పడ్డాయి. ఇగో ఈ మడి మొత్తం అడ్డం పడ్డది. అక్కడ సమాధుల మడి అని ఉంటుంది, ఆ మడి కూడా అడ్డం పడిపోయింది. చాలా బాధ అనిపించింది. అసలు పెట్టుబడి కూడా మిగలదట్టుంది అనిపిస్తుంది. ఇల్లు స్టార్ట్ చేసినాం కాబట్టి ఇంకా ఇంటికైతే ఎన్ని డబ్బులు అవుతాయో ఏమో. సొంతంగా కట్టుకుంటున్నాము. గవర్నమెంట్ ఇండ్లు చాలా వరకు వచ్చినాయి కానీ మాకు రాలేదు. మేము సొంతంగా కట్టుకుంటున్నాము మా ఇల్లు అయితే. చూడండి, ఎవరి వర్క్ వాళ్ళదే అన్నట్టుంది. సార్ ఫుల్ హ్యాపీనెస్, పంట చేతికి వచ్చింది కాబట్టి. చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. అసలు నాటుకూళ్ళు, మందు కొట్టడం, పిండి వేయడం, ఇవన్నీ తీస్తే ఏముంటాయో ఏమో. చింటోడ్లకు రేటు ఉంది అంటారు కానీ అసలు ఏముందో ఏమో ఏం అర్థం కావట్లేదు. ఇల్లు పని పెట్టుకున్నాం కాబట్టి ఎండ పోసి మళ్ళీ దగ్గర వేయాలంటే మా వల్ల కావట్లేదు. అందుకనే పచ్చోడ్లే పోసుకుపోతాం మార్కెట్కి అయితే. ఇక్కడ ఐకేపీ స్టార్ట్ చేసిర్రు, ఐకేపీలు అయితాయో. మీరేమేమి వడ్లు పండించిరో, ఏమేమి పంటలు పండించిరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఓకేనా? మా ఛానల్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ అయితే కావాలి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు అందరు కూడా మాకు సపోర్ట్ చేయండి.
పంట మీద నాటుకోడిని కోసేది ఎవ్రీ ఇయర్, కానీ కోళ్ళన్నీ చనిపోయినాయి. ఈ సంవత్సరం కోడిని కూడా కోయలేదు. మరి బాయిలర్ కోడి తెచ్చైనా కోయాల్సి వస్తుంది. ఇంకా మన పొలం ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద కోసుకుంటాం. మీ సైడ్ కూడా పొలాలు కోసినప్పుడు పంట మీద కోడిని కోస్తే మీరు అందరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి, ఓకేనా? బాయ్. మరి సార్కి అయితే అన్నం తెచ్చినాను. చూడండి, కింది నుంచి కొయ్యని చెప్తుండు డ్రైవర్కి. పైపులన్నీ చదురుకున్నాం, పట్టాలు కూడా తెచ్చేసుకున్నాం. కట్ట కింద అందరు పొలాలు కోసిర్రు, మా పొలం కోయలేదని మస్తు ఫీల్ అయినా నేనైతే. ఇంకో పొలం మాది కూడా స్టార్ట్ చేసిర్రు. బాయ్ మరి.